ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ఒక కొంగ ఉండేది. అది వయస్సు ఎక్కువవడంతో తినడానికి చేపల్ని పట్టుకోలేకపోయేది. ఆకలితో కాళ్లు బలహీనంగా మారాయి. ఒక రోజు అది ఒక ఆలోచన చేసింది. అది చెరువు వద్దకు వచ్చి అశ్రునయనాలతో కూర్చుంది. చెరువులో ఉండే చేపలు అడిగాయి, అయ్యా కొంగ, నీవు ఎందుకు ఇలా బాధపడుతున్నావు? కొంగ ఇలా చెప్పింది, ఇక్కడి చెరువు త్వరలో వడిగా పోతుందని వినిపిస్తోంది. మీరు అందరూ చనిపోతారు. కాని నాకు ఒక మార్గం తెలుసు, ఇంకొక చెరువుకు మిమ్మల్ని చేర్చగలను. చేపలు నమ్మాయి. ప్రతిరోజు కొంగ రెండు మూడు చేపల్ని తీసుకెళ్లినట్లు నటించేది. కొంగ రోజు ఇలా చేపలని తన ముక్కుతో తీసుకొని చాలా దూరంగా వెళ్ళి, అక్కడ ఒక బండ దగ్గర పెట్టుకొని తినేది. రోజు ఇలా దాని ఆకలి తీర్చుకొనేది. చేపలు అన్ని అయిపోయాయి. ఒక రోజు పీత్తని తినాలి అనుకున్నిది. పీత్తతో ఇలా అంది, చూడు, నీతో ఉన్నవాళ్లు అందరూ వీరే చెరువులో చాలా సంతోషంగా ఉన్నారు. నువ్వు ఒకదానివే ఉన్నావు. నిన్ను చూస్తే బాధగా ఉంది. నిన్ను తీసుకొని పోతాను, వస్తావా అని చెప్పింది. పీత్త తెలివిగా నేను నీమీద కూర్చొని వస్తాను అని చెప్పేంది. కొంగ సరి పోదాంరా పొత్తు ఉండంగా చేపల ఎముకలు కనిపిస్తాయి. పీత కొంగను నా మిత్రులను ఏంచేశావ్ అని అడుగుతుంది. కొంగ వాటిని తీనేసా, ఇప్పుడు నిన్ను తీంటాను అని అంటుంది. పీత్త కోపంతో కొంగ మేడను పట్టుకుంటుంది. కొంగ చనిపోతుంది.